Lions Club of Kadapa Annamayya వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రముఖ వైద్యులు, యోగా నిపుణులు డాక్టర్ are Ranganatha Reddy గారు, వారి సతీమణి డాక్టర్ కల్పన గారిచే శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాల, బాలాజీనగర్, కడప యందు నిర్వహించబడింది. యోగా ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి, శ్వాసకోశ సమస్యలను, రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి మరియు అధిక B P, diabetic, P C O D, thyroid, gas trouble, వెన్నుముక సమస్యలు, కీళ్ళ నొప్పులు, ఒబిసిటీ వంటి దీర్ఘకాలిక రుగ్మతల నివారణకు అవసరమయ్యే యోగాసనాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, షట్ క్రియలు, ధ్యానం యోగా ద్వారా తగ్గించుకోవచ్చును. భారతదేశంలో పుట్టిన అతి ప్రాచీన శాస్త్రాలలో యోగా ఒకటి. క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాల కిందట పతంజలి మహర్షి యోగాను అందరికీ అందించారు. ప్రతి ఒక్కరూ ఇంట్లోనే చేసుకునే వీలున్న సంపూర్ణ వ్యాయామం యోగా. ప్రతి ఏడాది జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము.